Mass TV news కి స్వాగతం. సత్య సాయి జిల్లాలో కళాశాలకు ఏ గ్రేడ్ వచ్చినందుకు ఉపాధ్యాయులు భారీగా సంబరాలు చేసుకుంటూ అంబేద్కర్ సర్కిల్ నుండి ఎన్ఎస్పీఆర్ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించారు.
నమస్తే. ఎన్ఎస్పిఆర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల హిందూపురం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రారంభమైన ఈ కళాశాల ఈ రోజున అంటే ఈ సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో National Assessment and Accreditation Council వారు, దేశంలోనే అత్యున్నత సంస్థ, వారు మా కళాశాలకు దర్శించి మా కళాశాలలో జరుగుతున్నటువంటి విద్యా సంబంధమైన అట్లాగే కో కరికులర్, ఎక్స్ట్రా కరికులర్ కార్యక్రమాలు వీటన్నిటిని పరిశీలించి కళాశాల ఏ గ్రేడ్ స్థాయిలో ఉందని నిర్ణయించి మాకు ఏ గ్రేడ్ ని ప్రదానం చేశారు, గుర్తింపునిచ్చారు. ఈ సందర్భంగా ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఐదేళ్లలో మేము సాధించినటువంటి ప్రగతి ఈ గ్రేడ్కు నిదర్శనం. రెండు వేల పదహారులో ఈ కళాశాల బి గ్రేడ్ సాధించింది. ఈ ఐదేళ్లలో అనేక విషయాల్లో పురోగమించి ఒకవైపు ఫలితాల్లోనూ అట్లాగే ప్రవేశాల్లోనూ ఇంకా ప్లేస్మెంట్స్ లో కూడా ముందంజలో ఉండి సత్యసాయి జిల్లాలో ఏకైక కళాశాల, ఏ గ్రేడ్ సాధించినటువంటి ఏకైక కళాశాల ఎన్ఎస్పిఆర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల. ఈ విజయానికి మాకు సహకరించినటువంటి విద్యార్థినులు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది మరియు కళాశాల అభివృద్ధి కమిటీ సభ్యులు, అట్లాగే హిందూపురం ప్రజాప్రతినిధులు, ఇంకా అనేక మంది మేధావులు, ప్రజలు, వాళ్ళందరూ సహకారంతో ఈ గ్రేడ్ సాధించాం. వాళ్ళకందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ గ్రేడ్ మా మీద మరింత బాధ్యతను పెంచింది. మరింతగా పురోగమించడానికి ఈ అవకాశాన్ని మేము తీసుకుంటామని, ఈ బాధ్యతను సగర్వంగా మేము స్వీకరిస్తామని తెలియజేస్తున్నాం.